హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. నిరుద్యోగులకి గొప్ప శుభవార్త. నల్గొండ జిల్లా పోలీస్ శాఖ వారు April 5వ తారీఖు నాడు జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. యువత పెడదారిన పడుతుంది, మరి వారిని సక్రమ మార్గంలో నడిపించేందుకు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని తీసుకున్నట్లుగా జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ గారు తెలియజేశారు. మరి పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనం చూద్దాం. యువత మత్తు పదార్థాలకు బానిసై పెడదారిన పట్టకుండా సక్రమ మార్గంలో పయనిస్తూ ప్రభుత్వ పథకాలు, ప్రైవేటు వనరులను సద్వినియోగం చేసుకుని వ్యక్తిగత గుర్తింపుతో పాటు కుటుంబ పోషణ, సమాజానికి ఉపయోగపడేలా పోలీసు శాఖ తన వంతు ప్రయత్నం చేస్తుంది. యువత మారాలి, సమాజం మెరుగుపడాలన్న లక్ష్యంతో ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆధ్వర్యంలో పోలీస్ శాఖ కృషి చేస్తుంది. మిషన్ పరివర్తనలో భాగంగా యువతకు ఇటీవల గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు క్రీడా పోటీలు నిర్వహించారు. అదే స్ఫూర్తితో యువతేజం పేరుతో నిరుద్యోగులకు ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ముందుకు వెళ్తుంది. ఈ నెల 5న జిల్లా పోలీసు మైదానంలో 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిరుద్యోగుల నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే గ్రామీణ పోలీస్ అధికారులు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఏ సమాచారం కావాలన్నా వీపీతో పాటు సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్ఐలను సంప్రదించవచ్చు. దాదాపుగా 100కు పైగా కంపెనీలు. ఉద్యోగ మేళాలో banking, non banking, IT sector, pharma, textile, non textile కంపెనీలు 100కు పైగా పాల్గొన్నాయి. వీటి ద్వారా 2500 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించనున్నారు. ఉమ్మడి జిల్లాలో ఉన్న కంపెనీలో 300 మందికి ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. 10 నుంచి పీజీ, డిప్లొమా, ఫార్మసీ, ఇంజనీరింగ్ విభాగాల్లో ఉత్తీర్ణత సాధించిన నిరుద్యోగులకు ఈ మేళ ఉపయోగపడనుంది. అయితే అదే రోజు నియామక పత్రాలు. ఎస్పీ శరత్ చంద్ర పవార్ యువత పెడదారి పట్టకూడదనే ఉద్దేశంతో యువతేజం పేరుతో ఈ కార్యక్రమం చేపట్టాం. గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు అలవాటు పడి మార్పు చెందిన వారికి కూడా ఇందులో అవకాశం కల్పించాం. ఆయా కంపెనీలను ఒకే ప్రాంతానికి తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పించేందుకు తీవ్రమైన కృషి చేస్తున్నాం. అన్ని గ్రామాల నుంచి మహిళలు, పురుషులు ఉద్యోగ మేళాకు వచ్చేందుకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఎంపికైన వారికి అదే రోజు నియామక పత్రాలు అందిస్తాము. అలాగే నా యొక్క ఛానల్ సుక్క సైదులు అఫీషియల్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నిరుద్యోగులారా, ఈ యొక్క చక్కటి అవకాశాన్ని వినియోగించుకోండి. మరి మీరు, మీ కుటుంబ సభ్యులు ఉద్యోగం వచ్చినట్లయితే చాలా సంతోషంగా ఉంటుంది. మీ పోలీస్ వారు చేపట్టినటువంటి జాబ్ మేళాలో పాల్గొని మీరు ఉద్యోగం సాధించాలని కోరుకుంటూ మీ చుక్కా సైదులు.